ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శివ శివ అనరా చింతలు తొలుగునురా అంటూ పరమేశ్వరుణ్ణి గనక ఆ ఆశుతోషునికి ప్రీతివంతమైనటువంటి మారేడు చెట్టును దర్శించి ఎవరైతే నిత్యం 9 సార్లు ఆ మారేడు చెట్టు చుట్టూ నమశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ గనక ప్రదక్షిణం చేస్తారో వారికి ఇహ లోక సుఖము పరలోక సుఖము తప్పనిసరిగా కలిగి తీరతాయి సుమా. మారేడు దళంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మారేడు దళంలో ఉన్నాయి. ఈ కలియుగంలో నీవు లక్ష్మీ స్వరూపంలో మారేడు తత్వంలో విరాజిల్లుతావు అని చెప్పేసి సాక్షాత్తు పరమేశ్వరుడే అలా వరమయ్యటం జరిగింది. అందుచేత ఏ ఇంట ముంగిట మారేడు చెట్టు ఉంటుందో ఆ ఇల్లు సస్యశ్యామలంగా వెలుగొందుతుంది. ఈ మారేడు దళాన్ని నిత్యం కూడాను 11 మారేడు దళాలు కోసి ఆ 11 మారేడు దళాలపైన కూడాను గంధం రాసి నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క లింగం పైన మీరు ఎలాగైతే కోశారో అలా ఉంచాలి, తిప్పి ఉంచకూడదు. చాలామంది తిప్పి పెడుతూ ఉంటారు, అలా కాదు. మామూలుగా కోసిన లక్షణం ప్రకారంగా అలా ఉంచేసేయాలి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అనాలి. ఇది జన్మ జన్మాంతరాల నుంచి వచ్చే పాపాల్ని ధ్వంసం చేసి ఆ శివపరమాత్మ అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసాదిస్తాడు. మారేడు దళాన్ని చేతిలో పట్టుకుంటేనే చాలు, అభిషేకం చేసిన పుణ్యఫలం కూడా వస్తుంది అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. కాబట్టి ఈ మారేడు దళాల్లో కూడాను ఒకే దళం ఉన్నటువంటివి కొన్ని, 3 ఆకులు కలిసి ఉన్నటువంటివి కొన్ని కూడా ఉన్నాయి. ఏకబిల్వం శివార్పితం అంటూ ఆ పరమేశ్వరుని ధ్యానం చేసి తరించడంలోనే మానవ జీవనం జీవితం సార్థకతమవుతుంది కదా మరి.